అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ చాలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తొందరలో అక్షయ తృతీయ ఉంది కదా, అక్షయ తృతీయ సందర్భంగా నాకు తెలిసినటువంటి కొన్ని మంచి విశేషాల్ని మీకు ఈ వీడియోలో పంచాలి అనుకుంటున్నాను. ఇది ఎలాంటి కమర్షియల్ వీడియో కాదండి. గోల్డ్కి సంబంధించి అవగాహన పెంచుకుందాము అని చెప్పి ఇంతకు ముందు కూడా ఒక 2 వీడియోస్ ప్రజెంట్ చేశాను. అక్షయ తృతీయ తొందరలో వస్తుంది కాబట్టి చాలామంది gold కొనాలి అని అనుకుంటారు కాబట్టి ఇంకొన్ని మంచి విశేషాలు స్కీమ్స్ రూపంలో మీకు అందిస్తే బాగుంటుంది అని చెప్పి వీడియో చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో మీరు చూసేటువంటి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ మొత్తం కూడా హైదరాబాద్లో ఉండేటువంటి PMJ jewellers gold and diamond జ్యువెలర్స్కి సంబంధించి చందానగర్ బ్రాంచ్లో కలెక్షన్ అండి. ఎవరైనా షాపింగ్ చేయాలి అనుకున్నా, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను డిస్క్రిప్షన్లో. కాల్ చేయండి, చక్కగా వారితో మాట్లాడి షాపింగ్ చేసుకోవచ్చు. వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే చెప్పాలి. ఇంత ప్రైస్ ట్యాగ్స్తో సహా చూపిస్తాము, ఇంత క్లియర్ కట్గా వీడియో చేస్తాము అంటే ఏ gold షాప్ కూడా పర్మిషన్ ఇవ్వదండి. అలాంటిది మన ఛానల్ తరపున ఇలా అవగాహన పెంచాలనుకుంటున్నానండి అని చెప్పినప్పుడు తప్పకుండా మేడం షూట్ చేసుకోండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. అందుకే చెప్తున్నాను, ఇది ఎలాంటి కమర్షియల్ వీడియో కాదండి. మన ఛానల్ తరపున పూజా వీడియోస్కి ఎంత రెస్పాన్స్ అయితే ఇస్తారో, ఒక మంచి నిర్ణయాన్ని నలుగురితో పంచుకున్నప్పుడు ఒక్కరైనా దానికి ఇన్స్పైర్ అయ్యి ఒక మంచి అడుగు అనేది ముందుకు వేసినప్పుడు అది వాళ్ళ భవిష్యత్తుకు ఎలాంటి బంగారు బాటలు వేస్తుంది అనేటువంటి చక్కని అవగాహన విషయాల్ని మాత్రమే మీతో పంచుకుంటూ ఉన్నాను. gold అనేది ఆల్ టైమ్ ఫేవరెట్ అండి. అంతవరకు ఎందుకు, మనకి గోల్డ్కి సంబంధించి మన ఛానల్లో ఒక 2 వీడియోస్ ఇంతకు ముందు పెట్టాను. సో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆ వీడియోస్ పెట్టే టైంకి gold కాస్ట్ వచ్చేసి 1 గ్రామ్ 5,500 రూపాయలు. ఈరోజు ఈ వీడియో ఈ క్షణం మీకు ప్రజెంట్ చేసే టైంకి తీసుకుంటే 1 గ్రామ్ కాస్ట్ వచ్చేసి 6,600 రూపాయలుగా ఉంది. అంటే 2 నెలల్లోనే ఎంత చేంజ్ ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. నిజంగా విశ్లేషకులు చెప్తున్న మాట కూడా ఇదేనండి. కరెక్ట్గా 2025వ సంవత్సరం అక్షయ తృతీయ టైంకి తీసుకోవచ్చు, హాఫ్ ఆఫ్ the year టైంకి తీసుకోవచ్చు. gold కాస్ట్ వచ్చేసి 1.5 లక్షల వరకు వెళుతుంది, 1 లక్ష వరకు తులం బంగారం వెళుతుంది అని చెప్తున్నారు. అంటే అసలు ఇంతకన్నా పెట్టుబడి పెట్టేటువంటి సాధనం కావచ్చు, లేదా ఆడవాళ్ల కోరిక తీర్చుకునేటువంటి సమయం కావచ్చు. అంటే చాలామందికి ఒక చిన్న మంగళసూత్రమైనా ఈ జన్మకి మేము వేసుకోలేమా, ఒక చిన్న చైన్ కొనుక్కోలేమా, ఇంట్లో ఆడపిల్ల మా కడుపున పుట్టింది తనకి చిన్న బంగారు కమ్మలతో చూసుకోలేమా, లేదా పెద్ద పెద్ద వస్తువులు చేర్చి పెట్టుకోలేమా అనుకునే వాళ్ళకి కావచ్చు. సో ఇప్పుడిప్పుడు చాలామంది జాబ్లో చేరతారు, అకాడమిక్ ఇయర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి కాబట్టి అందరూ ఇంకా గ్రాడ్యుయేషన్స్ కావచ్చు, వాళ్ళ డిగ్రీస్ కావచ్చు కంప్లీట్ చేసుకుని జాబ్స్లోకి వెళ్తూ ఉంటారు. వచ్చినటువంటి డబ్బుని సరదాలకి, సంతోషాలకి ఎక్కువ మొత్తంలో వేస్ట్ చేసేసుకోకుండా తల్లిదండ్రులు ఇప్పటి నుంచే పిల్లలకి ఒక సేవింగ్ అనేది నేర్పిస్తే అది రేపు పొద్దున వాళ్ళకంటూ ఒక స్పెషల్గా ఫ్యామిలీ వచ్చినప్పుడు అది ఎంత బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారిగా మనం బంగారం కొనాలి అన్నా వాళ్ళు పెరిగే టైంకి ఇంకా ఎక్కువ రేట్లు ఉంటాయి కాబట్టి ఒక పద్ధతి అనేది నేర్పిస్తే వచ్చేటువంటి జీతంలో కావచ్చు, సంపాదించిన దాంట్లో కావచ్చు, మనం ఆడవాళ్ళం ఎంత పొదుపుగా ఉంచుకోవాలని భావిస్తామో మన పిల్లలకు కూడా అదే నేర్పిస్తే రేపది వాళ్ళ భవిష్యత్తుకి ఎంత బాగా ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే స్కీమ్స్కి సంబంధించి వివరాలు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. బంగారం డైరెక్ట్గా కొనాలి అనుకుంటే డబ్బున్న వాళ్ళైతే చాలా సందర్భాల్లో చెప్పాను నేను, వెళ్ళిపోయి అది మేకింగా వేస్టేజా అవి ఏం పట్టించుకోరు, డబ్బులు ఉన్నప్పుడు వెళతారు, కొనుక్కొని వచ్చేస్తారు. కానీ ఒక స్కీమ్ పర్పస్లో మనం కొనుక్కున్నప్పుడు ఒక సంవత్సరం పాటు ప్రతీ నెల ఇంత మొత్తంలో మనం డబ్బులు గనక కేటాయించి కొనుక్కోగలిగితే గనక దాని మీద వేస్టేజ్, మేకింగ్ లాంటివి ఉండవండి. చాలా షాప్స్ అయితే మేకింగ్ జీరో చేసేస్తూ ఉన్నాయి. వేస్టేజ్ వరకు తీసుకుంటే అందరూ ఒకే రకమైనటువంటి పద్ధతినే పాటిస్తూ ఉన్నారు. ఎటొచ్చి నీ ముక్కు ఎక్కడుంది అంటే చుట్టూ చూపించేవాళ్ళు కొంతమంది, డైరెక్ట్గా చూపించేవాళ్ళు కొంతమంది, ఈ తేడా అన్ని షాప్స్లో కనిపిస్తుంది అంతే తప్ప ఎటు నుంచి ఎటు ఆలోచించినా కూడా వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్స్ అయినా వాళ్ళు చెప్పేటువంటి విశేషాలు అయినా కూడా ఒకటే పద్ధతి పాటిస్తారు. కాకపోతే మనకొచ్చే లాభం వల్ల ఒక వస్తువుని డైరెక్ట్గా వెళ్ళి కొనేస్తే మనం ఒక వేస్టేజ్ అంటే 1,00,000 రూపాయలు బిల్ అయిందనుకుంటే ఆ వస్తువు కాస్ట్ 1,00,000 రూపాయలు అని అనుకుంటే దాని మీద మేకింగ్ వేస్టేజ్తో కలిపి 1.5 లక్ష బిల్లు వేస్తారు జీఎస్టీతో కలిపి అనుకుంటే, స్కీమ్ ద్వారా కట్టడం వల్ల ఏంటంటే ఎంతైతే వస్తువు కాస్ట్ ఉందో బంగారం అంత మాత్రమే మనం చెల్లించి వస్తాం. మిగతా మేకింగ్లు కానీ వేస్టేజ్లు కానీ ఏం కట్టం అనమాట, అవన్నీ సున్నా అయిపోతాయి. అంటే అక్కడ మనకి 50,000 వరకు లాభం వచ్చింది అన్నట్టుగా మనకొక అవగాహన అనేది బాగా పెరుగుతుందనమాట. సో ఈ లాభం పొందడం కోసమే చాలామంది స్కీమ్స్ ప్రిఫర్ చేస్తారు. స్కీమ్ అనగానే చాలామందికి ఉండే డౌట్, ఎంత వెయ్యాలి, ఏ షాప్లో వేస్తే మంచిది, ఏ షాప్లో స్కీమ్ వేసుకుంటే మనం ఎక్కువ లాభం పొందుతాం, మధ్యలో ఒకవేళ కట్టలేకపోతే ఎలా, అసలు ఎంత వేసుకోవాలి, స్కీమ్ అనేది ఎంత ప్రారంభించుకుంటే మనకు మంచిది, ఇలా చాలా చాలా డౌట్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం ఆ స్కీమ్ వివరాలు అయితే తెలుసుకుందాము. అండ్ బంగారం అని అనగానే మా దగ్గర డబ్బులు మిగలవు, మేం కొనలేము, ఈ జన్మకింతే అని అనుకోకుండా ప్రతీ నెల కనీసం ఒక 1000 రూపాయలైనా దాచుకోవడానికి ప్రయత్నించండి. మన మనసుకి తెలుసండి, ఎవరు ఎన్ని చెప్పినా ఏది ఎలా జరిగినా మన మనస్సాక్షికి తెలుసు మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఆ ఖర్చుని పొదుపు చేసుకుంటే 1000 రూపాయలు కూడా మిగల్చలేమా అనేది ఖచ్చితంగా మన మనసుకి తెలుసండి. అలా 1000 రూపాయలు పొదుపు చేసుకున్నా కూడా అది మీకు రేపు 10,000 లాభాన్ని తీసుకొచ్చేంత అద్భుతమైన పెట్టుబడి బంగారం అవుతుందండి. అయితే దీనికి ఖచ్చితంగా నేనైతే కుటుంబ సహకారం ఉండాలి అనే చెప్తాను. ఆడవాళ్ళు ఎంత పొదుపు చేయాలి అని అనుకుంటారో అంతే బాధ్యతను, గౌరవాన్ని, నమ్మకాన్ని ఆ ఇంటి ఆడవాళ్లకి మగవాళ్ళు ఇచ్చి నిలబెట్టినప్పుడే ఈ కలలన్నీ సాకారం అవుతాయండి.
సో మరి అలా ప్రతి ఆడవారిని మగవాళ్ళు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు పొదుపు చెయ్యాలి అనుకునేటప్పుడు వాళ్ళను ప్రోత్సహిస్తూ ఈ చక్కనైనటువంటి నిర్ణయానికి మన ఛానల్ తరపున అందరూ నాంది పలకాలి అని కోరుకుంటూ, సో స్కీమ్స్ వరకు తీసుకుంటే అండి చాలా వరకు gold accumulation, money accumulation, gold storage ఇలా మూడు రకాలుగా విధానాన్ని పాటిస్తున్నాయండి షాప్స్ అన్నీ. gold అక్యుములేషన్ ఏంటంటే ప్రతి నెల ఇప్పుడు మన దగ్గర ఒక 2000 రూపాయలు దాచాలనుకుంటున్నాం. ఆ తీసుకువెళ్ళి పోస్ట్ ఆఫీస్లో పెట్టుకోవడం ఒక పద్ధతి, బ్యాంకుల్లో దాచుకోవడం ఒక పద్ధతి, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు స్టాక్స్లో ఇలా పెట్టుకుంటూ ఉంటారు. కానీ బంగారంలో పెట్టడం అనేది ఏంటంటే మనకి ఏదైనా ఒక వస్తువు కొనాలి అనేటువంటి కల సాకారం అవుతుంది. బంగారం ఒకటేసారి వెళ్ళి షాపింగ్ చెయ్యకుండా చిన్న చిన్నగా వస్తువులు చేర్చి పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే మనం ఇక్కడ gold కాయిన్స్ అనేవి డైరెక్ట్గా తీసుకోలేమండి. మనం ఏ షాప్లో తీసుకుంటామో ఆ షాప్లో బంగారం వస్తువు మాత్రమే కొనగలుగుతాం. అందుకే ఫస్ట్ స్కీమ్ కట్టాలి అని అనుకునేటప్పుడు ఏ వస్తువు తీసుకోవాలి అనేటువంటి అవగాహన చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు సపోజ్ నార్మల్గా ఒక లైట్ వెయిట్లో ఏ వస్తువు అయినా పర్వాలేదు అనుకుంటే మనం ఎక్కడైనా తీసుకోవచ్చండి. ఒక ఇయర్ రింగ్స్, చిన్న చిన్న బ్యాంగిల్స్ లాంటివి, నల్ల పూసలు, మంగళసూత్రం తాడు, చిన్న చిన్న అంటే ఒక తులము 2 తులాల్లో నెక్లెస్లు అనుకుంటే ఏ షాప్స్ అయినా చందన, సిఎంఆర్, సిబిజే, జిఆర్టీ, భీమా అని, మల్బార్ అని, ఖజానా అని, లలిత అని, జాస్ అలుకాస్, జాయ్ అలుకాస్ అని, సౌత్ ఇండియా అని, చెన్నై షాపింగ్ మాల్ అని, రిలయన్స్, టాటా, ఇలా చాలా షాప్స్ ఉన్నాయి. అన్నింటిలో కూడా ఒకే విధానం పాటిస్తారండి. gold అక్యుములేషన్ అంటే ఇప్పుడు ఆ రోజు మీరు 2000 రూపాయలు ఈ నెల నుంచి కట్టాలనుకుంటున్నారు, రేపు అక్షయ తృతీయ నాడు వెళ్తారు. ఆ రోజు gold కాస్ట్ ఎంత ఉంటుందో ఆ gold అనేది మీకు ఒక పట్టికలో చేర్చి పెట్టేస్తారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా మీరు 10వ తారీఖు అంతా డబ్బులు కట్టాల్సి ఉంటుంది. ఆ 10వ తారీఖు అంతా కట్టేటప్పుడు ఆ రోజు ఎంత కాస్ట్ ఉంటే అంత గోల్డ్ను మళ్ళీ చేరుస్తారు. ఇలా వాళ్ళిచ్చే ప్రాఫిట్ ఏంటంటే మీకు మీరు 11 నెలలు కట్టండి, 12వ నెల 2000 రూపాయలు మేం కలుపుతాం అంటారు. అక్షయ తృతీయ, ధనత్రయోదశి వంటి సందర్భాల్లో పెళ్ళిళ్ళప్పుడు, బర్త్డేలప్పుడు మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఈ నెల మన బర్త్డే ఉంది, ఆ రోజు స్కీమ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కొన్ని షాప్స్, ఫర్ సపోజ్ PMJ లాంటి షాప్ తీసుకుంటే 25% ఫస్ట్ బోనస్, అంటే ఫస్ట్ మనం 2000 కట్టే దాంట్లో 25% డిస్కౌంట్ ఇస్తుంది. లాస్ట్ మంత్ వాళ్లే కడతారు. సో ఇలా కొన్ని షాప్స్ స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఇస్తూ ఉంటాయి. ఇలాంటి టైంలో మనం ప్లాన్ చేసుకుంటే ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా మనం పొందొచ్చు అనమాట. దీనివల్ల మనం 11 నెలలు కంప్లీట్ అయిన తర్వాత 12వ నెల వాళ్ళు కట్టిన తర్వాత మొత్తం 12 నెలలకి మనం ఏ రోజు ఎంత gold కట్టామో అవన్నీ కౌంట్ చేసి, ఓకే మీకు 5 గ్రాముల gold అయిందండి, మీరు రేపు నెల వచ్చేసి మీ వస్తువు తీసుకువెళ్ళొచ్చు అని చెప్తారు. మనము ఆ 5 గ్రాముల బంగారంలో వెళ్ళి మనం ఒక చెవిదిద్దులో, ఒక చెంపస్వరమో, లేకపోతే ఒక చిన్న చైనో 5 గ్రాములకు ఆ షాప్లో ఏ వస్తువు వస్తే ఆ షాప్లో నచ్చిన వస్తువు తెచ్చుకోవచ్చు. ఇక్కడ వస్తువు సెలక్షన్ నచ్చకపోతే అది మన తప్పే అవుతుందండి. స్కీమ్ కడతాము అనంగా మనం ఒక ఎంత డబ్బు కట్టాలి అనుకుంటున్నాము, మన అవకాశం ఎంత ఉంది, దానికి తగ్గ వస్తువు అక్కడ ఉందా లేదా అనేది ముందు చూసుకోవడం ఇంపార్టెంట్.
చిన్న చిన్న గ్రామ్స్లో 10 గ్రాముల లోపల కూడా ఇక్కడ వస్తువులు అవైలబిలిటీ ఉన్నాయా అని చూసి షాప్ సెలెక్ట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద హారము, వడ్డానం లాంటివి కొనాలనుకున్నప్పుడు బయట కన్నా వీళ్ళ దగ్గర స్పెషల్ డిజైన్స్ ఉన్నాయా అని చూసుకోవాల్సినటువంటి అవగాహన మనదేనండి. అందుకే స్కీమ్ కడతాము అనంగా వస్తువు మీద అవగాహన మనం ఫస్ట్ పెంచుకోవాలి. ఎన్ని గ్రామ్స్లో కొంటాము, ఏ వస్తువు కొనాలనుకుంటున్నాము, దానికి తగ్గ డిజైన్స్ యునిక్గా కావాలి అనుకుంటే పిఎంజే, మహాలక్ష్మి, శ్రీకృష్ణ అని, శ్రీ జ్యువెలర్స్ అని, మణిపవిత్ర అని, వేగా అని, పన్నా జ్యువెలర్స్ అని ఇలా చాలా యునిక్ షాప్స్ ఉన్నాయి. అంటే వీళ్ళ దగ్గర ఉండే డిజైన్స్ బయట ఎక్కడా ఉండవు అనమాట. లేదు చిన్న చిన్న వస్తువు బంగారం ఉంటే చాలే అది ఏదైతే ఉంది అని అనుకుంటే చిన్న చిన్న షాప్స్లో ఎక్కడైనా కూడా మనం ఇలా స్కీమ్స్ అనేవి ప్లాన్ చేసుకోవచ్చండి. మనీ అక్యుములేషన్ అంటే ప్రతి నెల కూడా మనం 5,000 కడుతూ వెళ్ళిపోతాం. 11 నెలలు కట్టమంటారు. సో 55,000 అవుతుంది. 55,000 డివైడెడ్ ఆ రోజు గ్రామ్ ఒక 7,000 ఉందనుకోండి. సో మొత్తం మనకి ఎన్ని గ్రామ్స్ వస్తుందో అంత బంగారం తీసుకోమంటారు. దీని మీద మనకి ఎగ్జాక్ట్గా అదే బంగారంకి వస్తువు రాకపోయినా, తగ్గినా పెరిగినా ఏదైనా కూడా కాయిన్స్ లాంటివి ఇవ్వరు, కానీ వస్తువు మాత్రం ఒక్క గ్రామ్ పెరిగినా ఆ గ్రామ్ మీద ఎంత వేస్టేజ్ ఉందో అది మళ్ళీ మనం కట్టాల్సి వస్తుందన్నమాట. సో మనం స్కీమ్ కంప్లీట్ అయ్యే టైంకి ఒక 5,000 10,000 ఎక్స్ట్రాగా పట్టుకొని వెళ్ళటం అనేది మంచిది. కొన్ని షాప్స్ అయితే మాత్రం పాపం అందులోనే జిఎస్టీ, అందులోనే వస్తువు యాడ్ అయ్యేలాగా ఎక్స్ట్రా డబ్బులు మనకి పడకుండా కూడా వాళ్ళు మనం రెగ్యులర్గా కట్టేదాన్ని బట్టి మనకి హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. కొన్ని షాప్స్లో మరొక పద్ధతి కూడా ఉందండి. ఇప్పుడు మన దగ్గర ఒక 50,000 1,00,000 రూపాయలు ఉంది, లేదా కొన్ని gold కాయిన్స్ ఉన్నాయి ఒక 10 20, వాటిని తీసుకువెళ్ళి వాళ్ళ షాప్లో పెట్టి ఒక 1 ఇయర్ కానీ 6 మంత్స్ కానీ వదిలేసామనుకోండి. 6 మంత్స్ తర్వాత వస్తువు తీసుకుంటాము అనుకుంటే వేస్టేజ్ మీద ఇంత పర్సంటేజ్తో వస్తువు ఇవ్వడము, అంటే డిస్కౌంట్తో అనమాట. లేదా 1 ఇయర్ పాటు వదిలేస్తే జీరో వేస్టేజ్తో మీకు నచ్చిన వస్తువు తీసుకోండి, దాని మీద ఎలాంటి వేస్టేజ్ మేకింగు మేము వెయ్యము అనేలాగా కూడా డిపాజిట్ వాళ్ళ దగ్గరే చేసుకుని దానికి ప్రూఫ్స్తో పత్రాలు ఇచ్చేలాగా కూడా నేనైతే సిఎంఆర్, చందన, మల్బార్లో చూశానండి, లలితాలో చూశాను. సో ఇలాంటి షాప్స్ జిఆర్టీ కావచ్చు, మన దగ్గర ఉండేటువంటి డబ్బు అప్పటికప్పుడు ఉన్నప్పుడు అది ఖర్చు అయిపోతుంది, ఇది పిల్లలు పెట్టదు అని అనుకునేలాగుంటే వాటిని షాప్స్లో పెట్టి మనము ఎటువంటి వేస్టేజ్ లేకపోతే మేకింగ్ లేకుండా వస్తువుల్ని తీసుకునే వెసులుబాటు కూడా ఇస్తున్నాయండి. ఎప్పుడైనా మధ్యలో ఒక 2-3 నెలలు కట్టలేకపోయాం, 4 నెలల వరకు పర్మిషన్ ఇస్తారండి. ఆ తర్వాత మనం స్కీమ్ కంటిన్యూ చేసుకోవచ్చు. 4 నెలలు మాత్రం, కొన్ని షాప్స్ అయితే 2 నెలలకు మించి ఇవ్వవు. సో అలా గ్యాప్ వచ్చిందంటే మనకి వేస్టేజ్, మేకింగ్, డిస్కౌంట్ అనేవి ఇవ్వవు అనమాట. మనం స్కీము కంటిన్యూ చేయాలి, లేదు అంటే అప్పటి వరకు ఎంత డబ్బు అయితే కట్టామో అంత డబ్బుకి వస్తువు తీసుకోవాలనుకుంటే వేస్టేజ్ అండ్ మేకింగ్ ఈ రెండు కలుపుతూ నార్మల్గా షాప్కి వెళ్ళి వస్తువు ఎలా కొనుక్కుంటామో అలాగే మనం భరించి కొనుక్కోవాల్సి వస్తుందన్నమాట.
ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, Gold Scheme ఎంత వేస్తే బాగుంటుంది, ఎక్కడేస్తే బాగుంటుంది అనే కన్నా ముందు మనకి ఏం కొనాలనుంది, మనం దేనికోసం ప్లాన్ చేస్తున్నాం, మనకు అవకాశం ఎంతుంది అనే దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. మీరు నెలకి 2000 రూపాయలు వేసుకుంటే 12 నెలలకి 24,000 అవుతుంది. 24,000కు తీసుకుంటే 3.5 గ్రాములకు మించి రాదు. 3.5 గ్రాముల్లో మనం ఏ వస్తువు తీసుకోవాలనుకుంటున్నాం, ఏ షాప్లో ఈ వస్తువు అనేది వస్తుందా రాదా అనే గ్రౌండ్ వర్క్ చేసి ఆ షాప్లో మనం స్కీమ్ స్టార్ట్ చేసుకుంటే మనస్ఫూర్తిగా మనం పెట్టినటువంటి డబ్బుకి సంతృప్తితో పాటు లాభాన్ని కూడా పొందగలుగుతాం అనమాట. పెద్ద పెద్ద వస్తువులైతే పెద్ద పెద్ద షాప్స్ అనమాట. ఇలా ప్లాన్ చేసుకోవాలండి. డబ్బులు దాచుకోవాలి అని అనుకునేటప్పుడు ఏ హుండీల్లోనో లేకపోతే ఎక్కడో దాచుకోకుండా పోపులు పెట్టెల్లోనో తీసుకువెళ్ళి బంగారం షాప్స్లో నెలకు ఒక 1000 రూపాయల కింద అయినా స్టార్ట్ చేసుకోండి. చిన్న చిన్న వస్తువులే రేపొద్దున్న పెద్ద పెద్ద వాటికి మనం ఒక్క వస్తువు కానీ చేతికొచ్చిందంటే అండి అదెంత ప్రోత్సాహాన్ని ఇచ్చి నెక్స్ట్ ఇంకోటి కట్టాలి అనేటువంటి ఉత్సాహాన్ని ఇస్తుంది అనేది మన మాటల్లో చెప్పలేమండి. అది వాళ్ళు పొందిన వాళ్ళకే చెప్పగలుగుతాం అనమాట ఆ అనుభూతి అనేది. మీలో ఎవరైనా Gold Scheme ద్వారా వస్తువు తీసుకున్నప్పుడు ఆ ఆనందం ఎలా ఉంది అనేది కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అదేవిధంగా మనం ఈ స్కీమ్ డబ్బులు అనేది డైరెక్ట్గా వెళ్ళి కట్టచ్చు, గూగుల్ పే చేయొచ్చు, ఫోన్పేలు చేయొచ్చు, ప్రతి నెల ఇంటి నుంచే డబ్బులు కట్టుకోవచ్చు. దేశం కాదండి, ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మనం వస్తువుని ఆన్లైన్లో కొనుక్కునేలాగా ఇంటికి డెలివరీ చేసేటువంటి సదుపాయాలు కూడా ఇప్పుడు బంగారం షాప్స్ మనకి ప్రొవైడ్ చేస్తున్నాయి. అదేవిధంగా ఒక షాప్లో నచ్చిన డిజైన్ మనం అనుకున్న షాప్లో పొందాలి అనుకున్నా కూడా మేకింగ్ అంటే ఎంత వెయిట్ ఉందో అంతే వెయిట్లో తయారు చేసి కూడా ఇప్పుడు సంస్థలు ఇస్తున్నాయి అన్నమాట. ఈ ఏడాది బంగారపు అడుగులు పడి ప్రతి ఒక్కరూ పూనుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.